మిత్రులారా నమస్తే. ధనుర్మాస శుభాకాంక్షలతో తిరుప్పావై 9వ పాసుర ఆలాపనకు హృదయపూర్వక స్వాగతం. ఆండాళ్ తిరువడిగలే శరణం. తూమణి మాడత్తు చుత్తుం విళక్కెరియ తూపం కమళత్తుయిలణై మేల్కణ్ వళరుం మామాన్ మగళే మణిక్కదవం తాళ్ తిరవాయ్ మామీర్ అవళై ఎಳುప్పీరో ఉన్ మగள்దాన్ ఊమైయో అన్రిచ్చెవిడో అనందలో ఏమప్పెరుందుయిల్ మందిరప్పట్టాళో మామాయన్ మాధవన్ వైగుందన్ ఎన్రెన్రు నామం పలவும் నవిన్రు ఏలోరెంబావాయ్. ఈ పాసురంలో మేల్కొల్పబడేటటువంటి గోపిక అద్దాల మేడలో నిద్రిస్తోంది. ఆ మేడ పరిశుద్ధములైన నవవిధ మణులతో నిర్మించబడింది. ఈ మేడలో సుఖశయ్యపై చుట్టూ దీపములు వెలుగుతుండగా, అగరుధూపము పరిమళిస్తుండగా ఆ గోపిక నిద్రిస్తోంది. అలాంటి నిద్రిస్తున్న ఓ అత్త కూతురా, మణికవాటపు గడియ తీయుము. అత్తా, నీవైనా నీ కూతుర్ని నిద్రలేపు. నీ కుమార్తె మూగదా, లేక చెవిటిదా, లేక జాడ్యము కలదా, లేక ఎవరైనా కదిలితే ఒప్పుకోమని కాపలా ఉన్నారా, లేక గాఢ నిద్ర పట్టునట్లు ఎవరైనా మంత్రించారా? మహామాయావి మాధవా వైకుంఠవాస అని అనేక నామాల ఆ శ్రీకృష్ణ పరమాత్మను కీర్తించి నీ కూతుర్ని మేల్కొనేట్లు చెయ్యి. ఇందులో మణులు 9 విధాలు, నవవిధ మణులు అంటున్నాం. భగవంతుడితో జీవుడికి ఉండేటటువంటి 9 సంబంధాలను అందులో తెలుపుతూ ఉన్నారు. ఆ భగవంతుడు మనకు పిత, తండ్రి, రక్షకుడు, రక్షించేవాడు, శేషి, అందరినీ కూడా తన వాళ్ళుగా భావించేటటువంటి భాగస్వామి, అలాగే భర్త, భరించేవాడు, జ్ఞేయుడు, తెలుసుకోదగినవాడు, అలాగే స్వామి, ప్రభువు, ఆధారం, సర్వులకు ఆధారభూతమైన వాడు.
అలాగే ఆత్మ నాశము లేనివాడైనటువంటి పరమాత్మ స్వరూపం, భోక్త సర్వము స్వీకరించేవాడు. ఇలా ఆ భగవంతుడితో జీవుడికి 9 రకాల సంబంధాలున్నాయి. ఇలా పరమాత్మను భావించటాన్ని ప్రజ్ఞ అంటాం. ఈ ప్రజ్ఞయే మణిమయ భవనం. ఆ భవనంలో చుట్టూ దీపం వెలుగుతోంది అంటే అది శాస్త్రము వలన కలిగినటువంటి జ్ఞానం. ఆ వెలుగే జ్ఞానం. అగరుధూప పరిమళం అంటే కేవలం జ్ఞానమే కాకుండా జ్ఞానాన్ని ఆచరణలోకి అన్వయించుకోవటం, జ్ఞానాన్ని మన జీవితంలో అనుష్ఠించటం. హాయిగా నిద్రించటం అంటే భగవంతుడిపై పరిపూర్ణంగా భారం ఉంచటం. మణులతో నిర్మించిన తలుపులు తెరుచుకోవటం అంటే వ్యామోహజనకములైన అహంకార మమకారములను తొలగించుకోవటం. ఆచార్యుని కటాక్షము వల్ల ఈ అహంకార మమకారములు తొలగిపోతాయి. ఇందులో గోపికని మూగదా చెవిటిదా అంటూ ఉన్నారు కదా, అంటే ఎవరైతే భగవంతుడి పట్ల దృఢమైనటువంటి దీక్ష, భక్తి, పూనిక కలిగి ఉంటారో వారు లౌకిక విషయాల పట్ల చెవిటివారిగా ఉంటారు, మూగవారిగా ప్రవర్తిస్తారు, బద్ధకస్తులుగా కనబడతారు. అంటే ఈ లౌకిక విషయాలను ఏమాత్రము వాళ్ళు పట్టించుకోరు. మరి అలాంటి వారికి మంత్రించేది, కాపలా ఉండేది సాక్షాత్తు ఆ భగవంతుడే. భగవంతుడి రక్షణలో వారు ఉంటారు. మరి ఈ పాసురంలో తిరుమళిసై ఆళ్వారిని మేల్కొల్పడంగా చెప్పుకుంటాం. ఎలా అన్వయం అంటే, గోదాదేవి లక్ష్మీదేవికి తోబుట్టువు, లక్ష్మీదేవి భృగు మహర్షి పుత్రిక భార్గవి అంటాం. మరి తిరుమళిసై ఆళ్వారు కూడా భృగువంశ సంజాతుడు, ఆ విధంగా అన్వయించుకుంటాం. అలా మరి ఈయనని మూగవాడుగా ఎట్లా చెప్పటం అంటే, ఒకానొక సందర్భంలో ఆళ్వారిని చూస్తూ వేదపాఠం చెప్తున్నటువంటి బ్రాహ్మణులు ఒక భాగం మర్చిపోయారు ఒక చోట. అప్పుడు వారికి ఆళ్వారు నోటితో ఆ మంత్రాన్ని గుర్తు చేయకుండా ఒక నల్లటి ధాన్యపు గింజను గోటితో గిల్లి పడేస్తాడు.
నల్లటి ధాన్యపు గింజ అంటే నలుపు అంటే కృష్ణుడు కదా. వెంటనే వాళ్ళకి ఆ మంత్రం కృష్ణానాం వ్రీహీణాం న ఖణిర్భిన్నం అనే మంత్రం గుర్తొచ్చింది. ఆ విధంగా ఆయన మూగతనాన్ని ప్రవర్తించాడు అప్పుడు. అలాగే ఈ పాసురంలో గురు పరంపరలో శ్రీమతే రామానుజాయ నమః జ్ఞాతారస్తనయాహ అనుట వల్ల ఆండాళ్ అందరికీ తల్లి, భ్రాతాచేత్ యతిశేఖరః అని భగవద్ రామానుజులు ఆండాళ్కు అన్నగారు. కాబట్టి మనందరికీ ఆ యతిశేఖరులు మామగారు. కాబట్టి శ్రీమతే రామానుజాయ నమః అని మనం ఈ పాసురంలో బోధింపబడినట్లుగా భావిస్తాం. మిత్రులారా, ధన్యవాదాలు. తర్వాతి పాసురాన్ని మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.